తెలంగాణ మైనార్టీ గురుకుల కళాశాలలు, పాఠశాలల్లో మైనార్టీ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతున్నదని బీఆర్ఎస్ మైనార్టీ విభాగం నేతలు ఆరోపించారు. హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేతలు నయీముద్దీన్, అబ్దుల్ ఖద్దూస్, మసూద్ తదితరులు పాల్గొని మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మైనార్టీలకు పెద్దపీట వేయటం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీల పట్ల కపట ప్రేమ చూపిస్తూ వారికి తీవ్ర అన్యాయం చేస్తున్నట్లు విమర్శించారు. మైనార్టీ కళాశాలలు, పాఠశాలల్లో మైనార్టీయేతర విద్యార్థులకు అధిక మొత్తంలో సీట్లను కేటాయించడం జరుగుతున్నదని తెలిపారు.
जैसे कि हमारे चल रही, उसमें कई चीज़ों में मुसलमानों को कोई हासिल नहीं हुआ। बड़े सुनहरे वादे करे थे कांग्रेस जब इलेक्शंस के दौरान मुस्लिम डिक्लेरेशन बोल के इमाम मौज़न की सैलरी बढ़ाते बोले, ऐसे ही चार हज़ार करोड़ बजट करे। अब बजट आया, बजट में दो हज़ार करोड़ हम जो दिए थे वही बजट है। और टेमरीज के ऊपर ख़ास तौर पे टेमरीज स्कूल में नॉन माइनॉरिटी स्टूडेंट्स को ज़्यादा से ज़्यादा बच्चों को एडमिशन दे के direct secretary secretary Temris board के तरफ से लेटर्स आ रहे हैं, हमारे पास शवाहिद है उसके। दो हज़ार आठ सौ बच्चों का एडमिशन के फाइल्स है पूरे हमारे पास है, हम ये सब कलेक्ट करके कर रहे हैं। तो इस पर हम हुकूमत की यानी हुकूमत को निशानदेह करना चाह रहे हैं कि ये, ये गलतियों को सुधार के उसमें बच्चों का जो एडमिशन है, क्यों नहीं हो रहा एडमिशन, उसके ऊपर भी गौर करें। और और एक बात, जैसा सेंट्रल गवर्नमेंट में भी एक मिनिस्टर नहीं है मुसलमान का, स्टेट में भी नहीं है, पहली बार हो रहा तेलंगाना की हिस्ट्री में होने दो, एल्सवेयर आंध्र प्रदेश की हिस्ट्री में होने दो, एक तो भी मिनिस्टर रहता था। इस बार आठ महीने हो गए, एक मिनिस्टर नहीं है। माइनॉरिटी अफेयर्स कौन देख रहा नहीं मालूम। एजुकेशन मिनिस्टर उन अपने पास रखते हैं रेवंत रेड्डी साहब, उनको एजुकेशन के बारे में क्या मालूम है, उसका नतीजा टेमरिस में जो यहाँ पर जो हो रही चीज़ें उसका उसका ही नतीजा है। एटलीस्ट एक education minister proper full time minister होना चाहिए जिसके पास हम जाके ये चीज़ें रख सकें। चौदह परसेंट इस स्टेट के पॉपुलेशन में है, अगर वो पीछे रही तो पूरे स्टेट का नुकसान होता, ना कि सिर्फ मुसलमानों का नुकसान या कम्युनिटी का नुकसान, पूरे स्टेट का। एक फिफ्टीन फोर्टीन परसेंट आबादी तरक्की से पीछे पड़ गई तो उनका फ़ायदा नहीं होता। यही बातों के साथ मैं अपनी बात ख़त्म करता हूँ।
మైనార్టీలు ఆటో నగర్లో కానీ ఇతరత్ర రిక్షా దొక్కుకుంటా, పంచర్లు అతుక్కుంటా పని చేస్తా పని చేసుకుంటా పిల్లలు జీవితాన్ని పాడు చేసుకుంటున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో గత గత ప్రభుత్వంలో మరి టెమ్రీస్ను స్థాపించి బ్రహ్మాండంగా విద్యార్థులకు విద్య అందించే విధంగా ఒక విద్యార్థి మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు చేస్తూ విద్యార్థులకు పెద్దపీట వేసింది, మైనార్టీలకు పెద్దపీట వేసింది. అటువంటి స్కూళ్ళల్లో ఇవాళ నాన్ మైనార్టీస్కి అడ్మిషన్స్ ఇవ్వడం, అదే కాకుండా టీచింగ్ స్టాఫ్లో కూడా టీచింగ్ స్టాఫ్లో గతంలో పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించాలి. విద్యాబుద్ధులతో పాటుగా నమాజులు కానీ ఖురాన్ కానీ చదవాలి మైనార్టీ స్కూళ్ళల్లో. ఎందుకంటే దేవుడు, దేవుని భయము, భక్తి ఉండాలి, అది కూడా నేర్చుకోవాలి. విద్యార్థులకు ఓన్లీ లోక విద్య కాదు, దైవ విద్య కూడా కావాలి అని ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది. వచ్చిన తర్వాత మైనార్టీస్ తీసేసి నాన్ మైనార్టీస్ టీచింగ్ పెట్టుకుంటారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి మెనూ కూడా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో బ్రహ్మాండమైన మెనూ ఇచ్చిండు, కానీ ఇవాళ భోజనం కాడ కూడా మటన్ ప్లేస్లో చికెన్ పెడతా ఉన్నారు. గతంలో వారానికి రెండు సార్లు మటన్ పెట్టేది, కోడిగుడ్లు ఇచ్చేది మూడు సార్లు. ఇవాళ అలాంటివి ఏం లేవు.
రెసిడెన్షియల్ స్కూల్లో అవకతవకలు జరుగుతున్నాయి. అడ్మిషన్లలో రెసిడెన్షియల్ స్కూళ్ళలో అవకతవకలు జరుగుతున్నాయి. యాభై వేలకు సీటు ఒకటి అమ్ముకుంటున్నారు. మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ స్థాపించిన నుండి ఒక జియో ఉంది. ఎనభై శాతం ముస్లింలకు ఇవ్వాలి, ఇరవై శాతం వేరే క్యాస్ట్ వాళ్ళకి ఇవ్వాలని ఉంది. కానీ ఆ క్యాస్టులకు లేకుండా అరవై డెబ్బై శాతం వేరే క్యాస్ట్లకు ఇవ్వడం చాలా దురదృష్టం. ఎందుకంటే ఒక లక్ష ఇరవై వేలు పెట్టి కేసీఆర్ గారు ఒక విద్యార్థిపై ఒక లక్ష ఇరవై వేలు పెట్టి మంచి భోజనాలు వసతులు కల్పిస్తున్నారు. అసలు దాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని దురదృ దురదృష్టంగా మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నుండి అప్పుడు సమైక్య ఆంధ్రాలో కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే మైనార్టీలకు ఈ యొక్క సమితి ప్రేమ చూపెడుతుంది తప్ప మైనార్టీలకు ఏం చేసేది మాకు ఏ అధికారం లేదు. ఒక మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి మాట్లాడడానికి ఒక మినిస్టర్ స్థాయి మినిస్టర్ కూడా లేడు.